టాలీవుడ్ ప్రముఖ నటి sri sudha భీమిరెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. తాజాగా విమానంలో ప్రయాణించిన ఆమెకు ఓ ఆకతాయి ఇబ్బందులకు గురి చేశాడు. వెనక సీట్లో కూర్చొని అదే పనిగా కాళ్లను ముందుకు చాస్తూ శ్రీసుధాని టచ్ చేసేందుకు ట్రై చేశాడు. దీనిపై ఆమె పలుమార్లు హెచ్చరించినా సదరు వ్యక్తి చెవికెక్కలేదు. మళ్లీ అలాంటి వెకిలి చేష్టలే చేయడంతో విమాన సిబ్బందికి ఫిర్యాదు చేసింది. అయినా ఆ తోటి ప్రయాణికుడి తీరు మారలేదు. దీంతో సహనం కోల్పోయిన srisudha ఆకతాయి చెంపలు పగలగొట్టింది. ఈ విషయాన్ని శ్రీసుధనే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ ద్వారా తెలిపింది. విమానంలో తోటి ప్రయాణికుడు తనను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాడో తెలియజేసేలా ఓ ఫోటోను షేర్ చేసిన టాలీవుడ్ నటి దీనిపై ఎలా రియాక్ట్ అవ్వాలి? flight స్టాఫ్కు రెండుసార్లు చెప్పి చూశాను. అయినా అతని బుద్ధి మారలేదు. అందుకే ఒక కిక్ ఇచ్చాను. అతని బొక్కలు విరిగితే నాకు మాత్రం ఎటువంటి సంబంధం లేదని రాసుకొచ్చింది అర్జున్ రెడ్డి నటి. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చాలామంది నేటిజన్లు నటి చేసిన పనిని మెచ్చుకుంటూ మరికొందరు మాత్రం అలా కొట్టడం సరికాదంటూ కామెంట్లు పెడుతున్నారు. అలాగే ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేస్తే సరిపోయేదంటూ సూచించారు.